ధీరజ్ చందు దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. అసలు ఏంటన్నయ్య నీ ప్రవర్తన ఇలా మారిపోయింది? నువ్వు అప్పుడు ఎలా ఉండేవాడు, ఇప్పుడు ఎలా ఉంటున్నావు? అసలు వదిన చేసిన దాంట్లో అంతా తప్పే ఉంది, కానీ వదిన చేసిన దాంట్లో తప్పు లేదని నువ్వు ఎలా అంటావు అన్నయ్య? వదిన చేసింది ఏంటో నీకు తెలుసు కదా, అన్నీ తెలిసి కూడా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు ఏంటన్నయ్య? అసలు నువ్వు ఇలా మాట్లాడతావని అస్సలు అనుకోలేదు అన్నయ్య. వదిన్నే నువ్వు వెనకేసుకొని వస్తున్నావు. మొన్న అలాగే చిన్నన్నయ్యని కూడా ఎదిరించి నువ్వు అలా మాట్లాడినందుకు నేను చాలా బాధపడ్డాను. నువ్వు ఇలా మాట్లాడుతున్నందుకు మేము చాలా బాధపడుతున్నాం అన్నయ్య. నువ్వు ఇలా ఎందుకు మారిపోయావని చెప్పి ధీరజ్ చందుని అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న చందు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక సాగర్ అలాగే ధీరజ్ వాళ్ళిద్దరూ కూడా చందుని నిలదీసి అడుగుతారు. దాంతో చందు అయితే చాలురా చాలు, ఇక మీరు ఇంకేం మాట్లాడవద్దు, మీరు మారిపోయారు, మీ ఇద్దరు భార్యలు కలిసి ఉంటున్నారని మీరిద్దరు కూడా కలిసిపోయి నన్ను వేరు పెట్టారు కదా, నన్ను దూరం పెట్టి ఇప్పుడు మీరిద్దరూ కలిసిపోయి నన్ను ఆట ఆడుకుంటున్నారు కదా, అసలు మీరు ఇలా చేస్తారని నేను అస్సలు అనుకోలేదురా. ఎన్నాళ్ళు మన ముగ్గురం కలిసి ఒక్కటే అనుకున్నాను, కానీ ఇప్పుడు మీరిద్దరూ ఒకటి, నేను ఒక్కడనే ఒక్కటి కదరా, మీరు నన్ను వేరు చేసేసారు కదరా, మీ భార్యలే కదరా ఇదంతా చేసింది, మీరు మీ భార్యల మాటలు వింటున్నారు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ధీరజ్ అయితే అరే అన్నయ్య ఏమంటున్నావురా నువ్వు, అసలు ఎందుకురా ఇలా అపార్థం చేసుకుంటున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వేదవతి అయితే ఇదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అక్కడ వాళ్ళ ముగ్గురు గొడవలు పడుతున్నారు, ఇక్కడ వీళ్ళు ముగ్గురు గొడవలు పడుతున్నారు, అసలు ఏం జరుగుతుంది ఈ ఇంట్లో అంటూ వేదవతి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక చందు అయితే ఇక చాలురా, మీరు నాతో ఇక మాట్లాడిన అవసరం లేదు, మీరిద్దరూ ఎప్పటికీ ఒకటే, నేను ఒక్కడినే వేరని మీరు నిరూపించారు, అందుకే నేను ఇక మీద మిమ్మల్ని ఎప్పటికీ కూడా మీతో మాట్లాడనని నిర్ణయం తీసుకున్నాను రా అని చెప్పి అంటాడు. అది విని ధీరజ్ అలాగే చందు సాగర్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. Please subscribe.